హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీ ఇంటి దగ్గర ఉన్న గణపయ్యని నిమజ్జనం చేశారా? మాకైతే నిన్న చేశారు ఫ్రెండ్స్. గణపయ్యని నిమజ్జనం చేసే ముందు వాసవి బృందం వారందరూ కోలాటం వేశారు. కోలాటం అంతా కూడా చాలా బాగా జరిగింది. అసలు పెద్దలు పిల్లలు అనేది డిఫరెన్స్ లేకుండా అసలు ఎవరు స్పీడ్ తగ్గట్టు వాళ్ళు బాగా వేశారు. కోలాటం కూడా చాలా అంటే చాలా బాగుంది కోలాటం. అసలు ఇది మాకు కూడా వేయాలన్నంత ఊపు వచ్చింది ఫ్రెండ్స్. అసలు కోలాటం ఒక్కొక్కళ్ళు అసలు ఎంత బాగా వేశారంటే అంత బాగా వేశారు కోలాటాన్ని. దీని తర్వాత ఏంటి అంటే ఒక 4-5 పాటలకు కూడా వేశారు వీళ్ళు. నాకు ఇది బాగా నచ్చి ఇది పెట్టాను. దాని తర్వాత ఏంటంటే ఒక నలుగురు అబ్బాయిలు ఒక ఇద్దరు అమ్మాయిలు అన్నట్టు డ్యాన్స్ ప్రాక్టీస్ అయ్యారు. దేవదాస్ సినిమాలో ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదే నాగార్జున నాని నటించిన సినిమా దేవదాస్ది. దాంట్లో గణేష్ పాటకి అందరూ బాగా డ్యాన్స్ చేశారు. ఇంకో 2 అవర్స్లో నిమజ్జనం అనంగా బాగా ప్రాక్టీస్ అయ్యి చేశారు. అప్పటికప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ ఉన్న ఆ కన్ఫ్యూజన్ మొహంలో కనిపించకుండా చాలా అంటే చాలా బాగా చేశారు అసలు. అప్పటికప్పుడు అంటే కొంచెం ఎవరైనా కంగారు పడతారు కదా ఫ్రెండ్స్, అసలు ఆ టెన్షన్ కూడా ఏదీ లేకుండా అందరూ బాగా చేశారు అసలు గణేషుని పాటకి. నాకైతే బాగా నచ్చింది. నేను కూడా వేయాలి దీంట్లో, కాకపోతే నేను మిస్ అయ్యాను. కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, ఏంటంటే బాగా పెయిన్స్ ఉన్నాయి, బాడీ పెయిన్స్ అసలు, అందుకని వేయలేదు నేను. లేదంటే నేను కూడా ఉండేదాన్ని ఈ డ్యాన్స్లో. చాలా అంటే చాలా బాగుంది అసలు ఈ డ్యాన్స్ మొత్తం. దాని తర్వాత ఏంటంటే ఇంకా గణేషుణ్ణి ట్రాక్టర్లో పెట్టడానికి మా బుజ్జి గణపయ్యని ఇంకా లేపుతున్నారు అందరూ కలిసి పైకి. చాలా అంటే చాలా బాధ అనిపించింది, అప్పుడే వెళ్ళిపోతున్నాడు మా బుజ్జి గణపయ్య అని. ఏంటంటే నా ఇన్ని రోజులు పూజ అవన్నీ అందుకొని మా తీర్థప్రసాదాలు మా తప్పులు ఒప్పులు అన్నీ మన్నించి స్వామివారు ఉన్నారు కదా, అప్పుడే వెళ్ళిపోవాలా అనిపించింది. ఇంకా ట్రాక్టర్లోకి ఎక్కించాక మా బుజ్జి గణపయ్య ఇంకా అందంగా అనిపించాడు. అప్పటికి అప్పుడే వెళ్ళిపోవాలా అన్నంత ఫీలింగ్ వచ్చింది ఫ్రెండ్స్ మాకు. దాని తర్వాత మాకు ఇంకా మా వాళ్ళంతా డప్పులు డీజే సిస్టమ్ అన్నీ కూడా బాగా పెట్టించారు. మేము అసలు అయితే అసలు ఎంత ఎంజాయ్ చేసానో ఫ్రెండ్స్. అసలు నేనైతే ఇదే ఫస్ట్ టైం నేను ఇలాగా ఊరేగింపులో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉండడం. అసలు ఈ డప్పుల సౌండ్కి ఆ డీజే సౌండ్కి అసలు చిన్న పెద్ద అసలు అనే తేడా లేకుండా అందరం రంగులు కొట్టుకున్నాము, అసలు అన్నీ చేసాం ఫ్రెండ్స్. అసలు రిబ్బన్స్తో వాటితో చాలా బాగా అనిపించింది మాకు.
మనుషులంతా ఒక్కటని శాస్త్రమన్నా, మనుషులంతా ఒక్క.
మేము 4 రోడ్లు అన్నీ తిరిగి ఇంకా మొత్తం 4 రోడ్లు అన్నీ తిరిగేసాక ఇంకా మేమంతా నిమజ్జనానికి వెళ్తున్నాము. మమ్మల్ని అందరినీ ఆటో ఎక్కిచ్చేసారు, 2 ఆటోలు ఎక్కిచ్చేసారు. ఇంకా ట్రాక్టర్లో గణపయ్య దగ్గర ఒక నలుగురు కూర్చున్నారు. మేము ఇంకా గణేష్ నిమజ్జనానికి చేసే చోటికి వెళ్ళాం ఫ్రెండ్స్. అది కూడా నేను ఇదే ఫస్ట్ టైం, అదే ఈ ప్లేస్ అంతా అదేనంట. అప్పటికి చాలా విగ్రహాలు ఉన్నాయి అక్కడ. ఏంటంటే ఫిఫ్త్ డేకి అలా తీస్తారు కదా, ఫిఫ్త్ సెవెంత్ డేకి కూడా నీళ్ళు ఫ్లోటింగ్ లేక అలానే ఉన్నాయంట. మాది మట్టి గణపయ్య కదా ఫ్రెండ్స్, మాది ఎప్పుడు మేము మట్టి గణపయ్యనే పెడతాము. ఇంకా జాగ్రత్తగా దించి గణపయ్యకి ఇంకా సెలవిస్తున్నాము ఆయనకి. మా పూజలు ఆయన్ని అందుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఇంకా నీళ్ళలో వదిలేస్తున్నాము ఇంకా ఆయన్ని. అప్పటికి కూడా చాలా బాధ అనిపించింది, అప్పుడే వెళ్ళిపోతున్నారా అని అసలు. ఇంకంతా అయిపోయాక ఇంకా నిమజ్జనానికి వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఇంకా గణపయ్యని కొంచెం దూరం తీసుకెళ్ళి వదిలేసాక నిమజ్జనానికి వచ్చిన వాళ్ళు కొంతమంది స్నానం చేశారు. ఇంకా అక్కడ మేము వెళ్ళాం కానీ మేము స్నానం చేయలేదు. ఇంకా అక్కడ నిమజ్జనం అంతా అయ్యాక లాస్ట్లో ఇంకా పిల్లలంతా ఒక ఊపు ఊపారు ఫ్రెండ్స్ మొత్తం అసలు. ఇంకా లాస్ట్ ఇంక ఇదే అనేసరికి ఇంకా అందరూ అసలు నిద్రపోయే వాళ్ళు కూడా లేచి వచ్చి మరీ అసలు డాన్సులు అంటే డాన్సులు వేశారు ఫ్రెండ్స్. అసలు చాలా అంటే చాలా ఎనర్జీగా చేశారు. ఇంకా లాస్ట్ అనేది చాలా బాగా వేశారు పిల్లలంతా కూడా. చాలా అంటే చాలా ఆనందం వేసింది పిల్లలు ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటే. Please friends, like, share and subscribe to my YouTube channel. Like చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. జై గణేష, జై జై గణేష.